నిన్న తరోడా బ్రిడ్జ్ జరిగిన దగ్గర జరిగినటువంటి సంఘటన నిజంగా చాలా బాధాకరం. ఆ కుటుంబ సభ్యులను తప్పకుండా వాళ్ళని ఆదుకోవాలి. దానికి నేను పూర్తిగా ప్రభుత్వం తరపున, అదేవిధంగా వ్యక్తిగతంగా నా తరపున కూడా సాయం చేసే ప్రయత్నం చేస్తాను. కానీ నిన్న ఆదిలాబాద్ మాజీ ఎమ్మెల్యే జోగురామన్న మాట్లాడుతూ జరిగినటువంటి సంఘటన మీద పూర్తిగా అవాస్తవాలు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసింది. ఈ సందర్భంగా జోగురామన్న గారికి చెప్పదలుచుకున్నా, ఇది నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసినటువంటి పాపం కారణంగానే ఈ రకమైనటువంటి పరిస్థితి వచ్చింది. ఆ రోజు తరోడా బ్రిడ్జ్ కూలిపోయినాడు నువ్వు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉండి అధికారం ఉన్నా కూడా నీతోని కనీసం చేయించను చేతకాకపోతే, నేను ఎమ్మెల్యేగా అయిపోయిన తర్వాత నేను ఆ మంజూరీలో పాత్రనే కాకుండా దానికి శంకుస్థాపన చేయించి మిగతా అనుమతులన్నీ కూడా తీసుకొచ్చి ఆ రోజు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కనీసం ఆ రోడ్డుకు సంబంధించిన భూమి సేకరణ కూడా చేయించలేదు, మిగతా పనులన్నీ కూడా పూర్తి చేయించి ఈరోజు ఆ బ్రిడ్జ్ పైన కూలిన బ్రిడ్జ్ పై నుంచి నువ్వు పైప్ లైన్ వేయించిన కారణంగా, కిందికెళ్ళి వేయించాల్సిన పైప్ లైన్ పైనుంచి వేసిన కారణంగా ఎండాకాలంలో ఆ బ్రిడ్జ్ పైప్ లైన్ తొలగిస్తే అక్కడ ఉన్నటువంటి జైనథ్ బేలా రెండు మండలాలకు సంబంధించిన ప్రజలకు నీటి ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంటుండే. దాన్ని అధికారులు కూడా ధృవీకరించారు. దాన్ని అర్థం చేసుకోనటువంటి నువ్వు ఈరోజు రాజకీయంగా మాట్లాడేటటువంటి అవకాశం దొరికింది కదా అని ప్రయత్నం చేస్తున్నావు. కాంట్రాక్టర్లతో కమిషన్ల గురించి మాట్లాడిన జోగురామన్న కమిషన్లు తీసుకునే అలవాటు నీకున్నది. ఏ కాంట్రాక్టర్ దగ్గర ఏ రకమైనటువంటి కమిషన్లు తీసుకున్నావో కావాలంటే నీకు సాక్ష్యాలు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. జరిగిన పనులలో కోటా చనాక కాంట్రాక్టర్ల దగ్గర తీసుకున్నటువంటి కమిషన్ ఎంత, ఈరోజు ఏ పనులలోనైతే నీకు పైసలు రావో కమిషన్లు రావో ఆ పనులు ఆ రోజు కూడా నువ్వు చేయించలేదు. భూసేకరణకు సంబంధించిన రైతుల దగ్గర ఆ రోజు నీ ప్రభుత్వం దగ్గర డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పెండింగ్ ఉంటే ఈనాటికి కూడా రైతులకు సంబంధించిన భూసేకరణ నిధులు రాలేదు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు అయినప్పటికీ, రాజకీయ ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈరోజు ప్రభుత్వంతో అనేక విధాలుగా ఒత్తిడి తీసుకొచ్చి ఆదిలాబాద్ కావాల్సిన కార్యక్రమాలు చేస్తున్నా. ఈరోజు ఢిల్లీ నుండి మంజూరులు తీసుకొస్తా ఉన్నా. అది ఎయిర్పోర్ట్ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ స్టేషన్ కావచ్చు, భవిష్యత్తులో రైల్వే లైన్ కావచ్చు, ఆదిలాబాద్కు సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తా ఉన్నా. నీ చేతగాని తనానికి ఈరోజు ఆదిలాబాద్ బలయ్యింది. అయినా కూడా నేను వాటి చేసేటటువంటి ప్రయ పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నా. రాజకీయంగా నువ్వు విమర్శ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడు. దిగజారి మాటలు మాట్లాడాలనుకుంటే నేను అంతకన్నా దిగజారి మాట్లాడగలుగుతా. నేను మాట్లాడిన తర్వాత నీ నోటి నుంచి మాటలు రావడం కష్టమవుతుంది. అందుకే హుందాగా ఉండాలనుకుంటున్నా. రాజకీయాలంటే విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసి విలువలతో కూడినటువంటి మాటలు మాత్రమే మాట్లాడాలనుకుంటున్నా. కానీ దాన్ని ఆసరాగా చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం అనిపిస్తా ఉన్నది. ఈరోజు ఆ యొక్క జరిగినటువంటి దుర్ఘటన బాధాకరం, ఆ కుటుంబానికి ఎవరు కూడా ప్రాణాన్ని తెచ్చియలేరు. కానీ ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటి సాయం చేయించే ప్రయత్నం చేస్తా, వ్యక్తిగతంగా నేను కూడా ఆ కుటుంబానికి అండగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తా. మరొకసారి మాట్లాడేటప్పుడు నువ్వు చేసినటువంటి పాపానికి ఈరోజు ఆ తరోడ బ్రిడ్జ్ ఆలస్యమయ్యింది. ఆ రోజు నువ్వు పైప్ లైన్ పైనుంచి వేయించకపోతే, నువ్వు కాంట్రాక్టర్తోనే ఆ రోజు కుమ్ముక్కై పోకపోతే ఈ రోజు ఆ బ్రిడ్జ్ ఇప్పటికే పూర్తయ్యేది, రాకపోకలు మొదలయ్యేది. ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, నీ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు కనీసం పక్క నుంచి రోడ్డు వేయడం కూడా నీకు చేత కాలేదు. ఈరోజు నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలను చూసి ఓర్వలేక నువ్వు మాట్లాడేటటువంటి మాటల్ని ప్రజలు ఎవరు కూడా నమ్మేటటువంటి పరిస్థితులు లేరు. అందుకు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడవలసిందిగా జోగురామన్న గారికి చెప్పదలుచుకున్నాను.